తాత, ఉగాది ఎందుకు చేసుకుంటారు?
కాముని దినాల కోసము ఉగాది చేసుకుంటారు.
కాముడంటే మనం ఇప్పుడు రంగుల పండుగ అప్పుడు ముందుగా ఆడతారు కదా, దాన్ని అంటారు కదా కాముడని.
అవు.
ఆ! అంటే కాముడు ఏం చేసిండు?
కాముడు ఆట ఆడిండు.
ఆ!
ఆట ఆడితే కన్నతల్లి మీద రంగు చల్లిండు.
ఆహా! రంగు చల్లితే ఏమైంది?
మంది పోయి చంపేసిండ్రు.
ఆహా! అంటే అప్పుడు కాముని చంపేసిర్రు కాబట్టి దాని దినాల కోసము ఇప్పుడు ఉగాది పండుగ చేస్తుర్రా?
ఇప్పుడు దిన పండుగ చేస్తుండ్రు, దినాలు చేస్తుండ్రు అన్నట్టు.
ఆహా! అంటే ఆ దినాలనే మనం ఇట్లా పండుగ లెక్క.
ప చేస్తున్నాం.
అంటే కాముడు అంటే అప్పట్లో రాక్షసుడా?
రాక్షసుడు.
ఆహా! తాత, పచ్చడిలో ఏమేస్తారు?
వేప పువ్వు, చింతపండు, సోపు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మామిడికాయ,
ఆ!
ఉప్పు, చక్కెర, బెల్లం
హ్మ్. ఆ! హ్మ్. ఇవేసి చేస్తారు.
చేస్తారు.
ఆ! అంటే దీన్ని పచ్చడిని ఇట్లా నార్మల్‌గా ఇంట్లో గిన్నెలల్లో చెయ్యరు కదా?
చెయ్యరు.
అంటే కుమ్ ఆ!
కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కుండ తెచ్చి చేస్తారు.
ఆ! అంటే కుమ్మరోళ్ళ ఇంటికెళ్ళి పండుగ రోజు ఖచ్చితంగా కుండ తెచ్చుకోవాలి అయితే.
తెచ్చుకోవాలా
ఆహా! అంటే అది పద్ధతి.
పద్ధతి.
ఆహా! అంటే వెనకట్ల అట్లా చేస్తుంటే ఇప్పుడు మీరు కూడా అట్లనే చేస్తుర్రు.
చేస్తున్నాం.
తర్వాత మేము కూడా అట్లనే చేయాలి.
చేయాలి.
తాత, మన ఊర్లో ఆడ సావిటికాడ జడకొప్పేసిర్రు కదా, అది కాను పండుగ అప్పుడు వేసిర్రు కదా. ఆ, అంటే ఇవాళ ఆడ కోలలు వేస్తారు కదా, అసలు జడకొప్పు ఎందుకు వేస్తారు?
వేస్తారు. ఈ ఆనవాడ ఆంగన్లు ఆన పడకుండా
అనగా అడగండ్ల ఆనపడకుండా, అంటే మంచి వర్షాలు పడి పంటలకు మంచిగా ఉండాలని చెప్పేసి జడకొప్పేస్తారు.
వేస్తారు. వేస్తారు. వేస్తారు.
జడకొప్పేసి ఆడ కోలాలు వేసుకుంటా పండుగ ఆడుకుంటారు.
ఆడతారు. ఆడు
ఇంకోటి పొద్దున బాప అన్నాడు, అంటే అప్పట్లో ఏదో దుంప తెచ్చుకుంటుంటిరంట కదా ఉగాది రోజు.
అవు, తెచ్చుకుంటుంటిమి మేము పంటలు మంచిగా పండాలని.
ఆహా! ఆహా! అంటే అది ఈ దుంప అంటే అడవిలోకి వెళ్ళి సంథింగ్ ఏదో టేక్ కట్టెనో ఏదో తెచ్చుకుంటుంటారంట కదా. అంటే అంటే పంటలు మంచిగా వండాలని చెప్పేసి తెచ్చుకుంటుంటిరి.
తెక్కటే తెచ్చుకుంటుంది. ఉగాది ఉగాదికి తెచ్చుకుంటారు.
అంటే మున్ ఉగాది ఉగాదికి తెచ్చుకుంటుంటిరి. అంటే అడవిలోకి వెళ్ళి చెట్టుకెళ్ళి తీసుకొస్తుంటిరా?
కొట్టుకొస్తుంటిమి.
ఆహా!
పొద్దుగాల పోయి
అంటే అది తెచ్చుకుంటే పంటలు మంచిగా పండుతాయి అని చెప్పేసి మీకు అనుకుంటుంటిరి.
అనుకుంటుంటి.
అంటే అట్లా అప్పట్లో ఒక నమ్మకం.
నమ్మకం.
ఆహా! అంటే ఇది మన తెలుగోళ్ళకు కొత్త సంవత్సరం కాబట్టి, అంటే ఇది కొత్త సంవత్సరం అన్నీ కొత్తగానే చేస్తాం కాబట్టి, అంటే అట్లా అడవికి పోయి అట్లా దుంప తెచ్చుకుంటే ఇప్పుడు కొత్త పంటలు మంచిగా వండాలని చెప్పేసి అట్లా చేస్తుంటిరేమో.
చేస్తుంటిమి.
ఆహా! అంతే.
ధన్యవాదాలు. Gully Talks ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.